Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. ఎప్పుడు మనం ఈ ఫ్రూట్స్ని తినటమే కాదు, ఇంట్లో పెంచాలన్న ఆలోచన కూడా రావాలి మనకి. ఎందుకంటే ఈ ఫ్రూట్ కంటికే కాదు, ఒంటికి పంటికి కూడా చాలా మంచిది. అటువంటి ఈ ఫ్రూట్ని మనం ఇంట్లో పెంచకపోతే ఎలా? ఇప్పుడు మనం ఆ పైనున్న షెల్ని పగలగొట్టాలి. విచ్చలవిడిగా కొట్టకండి, లోపల గింజ పచ్చడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మొత్తానికి ఫస్ట్ దాంట్లో తప్పైతే వచ్చిందనమాట. ఇప్పుడు మనం రెండో దాన్ని ట్రై చేద్దాం. మనం కొట్టే కొట్టుడికైతే గింజ పగలనా వద్దా అని ఆలోచిస్తుంది. మొత్తానికి పగిలిపోయిందనమాట. Let's see. ఇది చూడడానికి మనకి మినీ సైజ్ బాదంలా ఉందన్నమాట. చూసారు కదా, యాజ్ it is బాదం కాయలానే ఉంది. సో ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా ఒక పాట్ తీసుకొని దానిలో మట్టి నింపేశాను. ఇలా పాట్లో పెట్టేసుకోవాలి. ఆ తప్పగా ఉన్న గింజ కూడా తప్పట్లేదనమాట. తప్పకుండా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.